రైట్, ఇక మన పత్రిక దగ్గరకు వస్తే ఒకసారి ఇక్కడ చూడండి. ట్యాంకర్లతో తీరని పొలం దూప అంటే రాజాపేట మండలంలో అన్నదాతల కష్టాలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. భూగర్భ జలాలు పాతాళానికి చేరడంతో పంట పొలాలను కాపాడుకోవడానికి రైతులు నానా తిప్పలు పడుతున్నారు. రోజు రోజుకు ఎండిపోతున్న పంట పొలాల సంఖ్య ఆందోళనకరణ స్థాయిలో ఉంది. ఇప్పటికే సుమారు 1000 ఎకరాల వరి పంట నీరు లేక ఎండిపోయిన రైతులు చెబుతుండగా ఓన్లీ ఈ మండలంలోనే పంట చేతికొచ్చేసరికి మరికొంత నష్టం జరిగే అవకాశాలున్నాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కొద్ది రోజుల్లో చేతికొచ్చే పంట కళ్ళ ముందు ఎండిపోతుండగా అన్నదాతల తిప్పలు ప్రయత్నాలు చూస్తుంటే బాధ కలుగుతా ఉంది. ట్యాంకర్ల ద్వారా నీటిని కొనుగోలు చేసి పంట పొలాలకు కొందరు రైతులు అందిస్తుండగా మరికొందరు రైతులు ఆకాశం వైపు ఎదురు చూస్తూ వరుణుడి కరుణ కోసం ప్రార్థిస్తున్నారు. ఇలా అనేక రకాల తిప్పలు పడుతున్నటువంటి అన్నదాతలు కొందరు తప్పని పరిస్థితిలో చేతులెత్తి పశువులకు మేతగా వదిలేస్తా ఉన్నారు. ఈ విధంగా నీళ్లు లేక పంట పశుగ్రాసమైంది. ఈ యాసంగిలో 3 ఎకరాల సాగు చేశా, నీరు లేక పొలం ఎండిపోయింది. బోర్లు వేద్దాం అనుకున్న ఫలితం లేనట్టుంది. గతేడాది బోరు నీటితో 3 ఎకరాల్లో 90 క్వింటాల వరి దిగుబడి వచ్చింది. ఈసారి అంతా ఎండిపోయింది. ప్రభుత్వం ఆదుకోవాలి. ఇది గోడుగోని పల్లి గ్రామానికి చెందిన తిమ్మని కృష్ణ అనే యువ రైతు ఆవేదన. భూగర్భ జలాలు అడుగంటి బోరుబావుల్లో నీరు రాక వరి, మొక్కజొన్న, జొన్న పంటలు ఎండిపోతున్నాయి. దోమ మండలంలో యాసంగిలో రైతులు ఎక్కువగా వరి సాగు చేస్తారు. బోరుబావుల్లో నీరు అమాంతం తగ్గడంతో వేసినటువంటి పంటలు ఎండిపోతుండడంతో రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. దోమ, బాస్పల్లి, శివారెడ్డిపల్లి, ఐనపూర్, గోడుగోనిపల్లి, దోర్నాలపల్లి తదితర గ్రామాల్లో రైతులు తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. చేతికి వచ్చిన పంటను దక్కించుకోవాలన్న తపనతో కొందరు రైతులు అప్పు చేసి మరీ బోర్లు వేస్తున్నారు. అయినా కూడా చుక్క నీరు పడకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టులాడుతూ ఉన్నారు. చేసేదేమీ లేక నెర్రలు వారిన చేనులో పశువులను మేపుతున్నారు. పంట చేతికొచ్చే సమయానికి నీళ్లు లేకపోవడంతో రైతులు తీవ్ర మనోవేదన చెందుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి వరి పంట రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నారు. ఈ విధంగా ఉందయ్యా పరిస్థితి చూడండి. ఈడనేమో పంటకు నీళ్లు లేకపోయేసరికి ట్యాంకర్ తెచ్చి బతికించుకునే ప్రయత్నం. ఎందుకంటే ఇంకొక 3 తల్లో 2 తల్లో వేస్తే ఆ పంట చేతికి వస్తుంది, ఏదో కొంత తిండి గింజలైనా మిగులుతాయి అనేటువంటి ఆవేదన, ఆ ఆశ ఈ రైతుది. ఇక ఇక్కడ రైతేమో ఇది ఇంకా ఇప్పుడే పొట్టకొచ్చింది, దాన్ని ఒక కాపాడుకోవాలంటే బోరన్న వేయాలి, నీళ్లు పుష్కలంగా ఉండాలి, లేకపోతే వర్షాలన్నా పడాలి, లేకపోతే కాలువల నుంచి నీళ్ళన్నా రావాలి. అది వచ్చే పరిస్థితి లేక ఈ యువ రైతు ఏం చేస్తున్నాడంటే ఇంకా బర్రెను మేపుకుంటా ఉన్నాడు. సో ఈ విధంగా తెలంగాణ మొత్తం ఈ విధంగా ఆగమైపోతా ఉంది. దీంతో పాటు ఇంకా ఏం జరుగుతా ఉంది ఇక్కడ చూడండి. రైతులను ఏ విధంగా బ్యాంకర్లు వచ్చి ఇబ్బందులు పెడతా ఉన్నారు చూడండి. మెదక్ జిల్లా రేగోడ్ మండలం కోత్వాల్పల్లిలో లోన్లు తీసుకున్న రైతులను ఇలా ఊరి మధ్యలో పిలిపించి నడి రోడ్డుపై నిలబెట్టి ప్లకార్డులు ప్రదర్శిస్తూ రుణాలు చెల్లించాలంటూ హెచ్చరిస్తున్న ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ సిబ్బంది. సో ఈ విధంగా రైతులను నడి బజార్లకు పిలిచి, రేవంత్ రెడ్డి నువ్వు ఎంత మంచి మహానుభావుడు అయ్యా, నువ్వు నీ కడుపు చల్లగా ఉండాలి, మీరందరూ నిమ్మలంగా ఉండాలి, మంచిగా రైతుని తీసుకొచ్చి నడి బజార్లో పెట్టి నడి బజార్లో రైతును తీసుకొచ్చి పెట్టి వాళ్ళ ఇజ్జత్ తీసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నావు. నిమ్మలంగా వాళ్ళ సందాల వాళ్ళు ఏదో తెచ్చుకునేదానికి మిత్తిలు కట్టుకోనో లేకపోతే దాన్ని కట్టుకోనో ఉంటే మీరు ఇప్పుడే వర్రి, ఇప్పుడే పోయి 2 లక్షల రూపాయలు తెచ్చుకోర్రి, నేను డిసెంబర్ 9 తారీఖు రాగానే నేను రుణమాఫీ చేస్తా అని చెప్తివి. మరి ఎక్కడ వాయ్ డిసెంబర్ 9? డిసెంబర్ 9 వాయ్, జనవరి 9 వాయ్, ఫిబ్రవరి 9 వాయ్, మార్చి 9 వాయ్. ఇప్పుడు రేపు రేపు ఇంకో 4-5 రోజులు పోతే ఏప్రిల్ 9 కూడా పోతుంది. కానీ ఇప్పటిదాకా నువ్వు దాని మీద కనీసం ఊసు కూడా లేదు, రుణమాఫీ చేస్తావని నమ్మకం కూడా లేదు. కానీ నువ్వు ఎంత మోసకారుడు అంటే నువ్వు రైతులను నిమ్మలంగా ఉన్నటువంటి రైతులను రెచ్చగొట్టి వాళ్ళతో లోన్ తెచ్చుకునే విధంగా పురిగొల్పి ఇప్పుడు వాళ్ళు నట్టేటా ముంచి ఆగం చేస్తున్నటువంటి వ్యవహారం కనపడతా ఉంది. సో కాబట్టి రేవంత్ రెడ్డి చేసినటువంటి పాపం ఇదే, ఈ విధంగా రైతుల మెడకు చుట్టుకుందన్నమాట. ఆయన చేసినటువంటి అబద్ధాలు, అబద్ధపు హామీలను నమ్మినటువంటి రైతాంగము ఈ విధంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు నడి రోడ్డు మీదకి వచ్చి. ఇంకొక మీకు వీడియో కూడా చూపిస్తా, ఒకసారి మీకు వీడియో కూడా చూపిస్తా చూడండి మిత్రులారా. అన్నదాతల అరిగోస, రైతుల మీద బ్యాంకు వాళ్ళ దౌర్జన్యం ఏ విధంగా ఉందో ఇక్కడ మీరు చూడండి, అర్థమవుతుంది మీకు. వచ్చినటువంటి బ్యాంక్ వాళ్ళు ఏమంటా ఉన్నారో కూడా చూడండి.
వాళ్ళు ఏదో చేస్తారు, తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు 100 అంటారు, 200 అంటారు, వాళ్ళందరూ 200, వాళ్ళందరూ 200 అంటారు.
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా, ఇలానే కదా.
300 అంటారు.
నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు. నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
అర్థమైందా రేవంత్ రెడ్డి గారు? బ్యాంక్ వాళ్ళు ఏమంటా ఉన్నారో చూడండి. రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, మాకు సంబంధం లేదు, నువ్వు తీసుకున్నావు కట్టాల్సిందే అని చెప్పేసి బ్యాంక్ ఆయన వచ్చి కూర్చున్నాడు రైతుల కాడ. ఇది మంచిగానే ఉందా? ఇది నీ పుణ్యమే కదా రేవంత్ రెడ్డి, నీ పుణ్యమేనా కాదా? కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా రైతులను ఇట్లా ఇబ్బంది పెడుతుంటే? నువ్వు ఆ ముఖ్యమంత్రి పదవిలో కూర్చుంటే ఏంది, కూర్చోకపోతేంది? ఇక దానివల్ల ఏంది ఉపయోగం? నువ్వు ఎవరిని పాలిస్తందుకు? నీ రాజకీయ కక్ష సాధింపు కోసము, నీ కుటుంబానికి ఏదో ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పేసి మొత్తం యంత్రాంగం మొత్తాన్ని ఇలా నీ కుటుంబం కోసమే వాడుకుంటా ఉన్నావు కదా, నీ కోసమా? ఈ రైతులు, ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ ఓట్లేసి గెలిపించింది నీ సొంతంగా నీ కక్షపూరిత రాజకీయాల కక్ష సాధింపు కోసమా నీకు ఓట్లేసి నిన్ను సీఎం చేసింది? ఈ తెలంగాణ ప్రజలు చేసింది నీ కోసమేనా? ఇట్లా రైతులని ఇబ్బందులు పెడుతున్నటువంటి బ్యాంకర్లని, రైతు బంధు రాక ఇంతకుముందు ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసిండు, అన్న రైతు బంధు రాలే నాకు, ఇప్పటికి ఇంకా రైతు బంధు రాలే, మేము ఇబ్బందులు పడుతూ ఉన్నాం అని చెప్పేసి. అంటే నువ్వు అసలు పట్టించుకోవాల్సింది ఎవరిని? అసలు నువ్వు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంది? ఎవరిని పట్టించుకోవాలి? ఈ రైతులను కదా పట్టించుకోవాల్సింది. తాగుతందుకు నీళ్లు లేక నిన్నటి రోజున రాష్ట్రం మనం తాగుతందుకు నీళ్లు లేక ఎక్కడ పోతున్నారు తెలుసా ప్రజలు? ఏడుకోతున్నారు తెలుసా? నీకు సోయి ఉంటే, కొంచెమన్నా జ్ఞానం ఉంటే గిదాని మీద ఫోకస్ చేయి. నువ్వు తాగుతందుకు నీళ్లు లేక గిట్లా బావుల కాడికి, శలిమల కాడికి, వాగులకు, వంకలకు పోయి గా శలిమల నీళ్లు తాగుతా ఉన్నారు. అది ఆరోగ్యకరమా ప్రజలకు? ఆ నీళ్లు తాగితే రోగాలేమి, నొప్పులేమి, ఏంది వాళ్ళకి వచ్చే తిప్పలు? వాళ్ళ పానాల మీదకి వస్తాయి ఈ నీళ్లు తాగితే. నువ్వు తాగుతావా ఒక రోజుకి నీళ్లు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాగుతాడా? ఈ జిల్లా మంత్రి తాగుతాడా? ఈ మంత్రివర్గం తాగుతుందా? ఎవరు తాగుతారు ఈ నీళ్లు? ఈ శలిమ నీళ్లు తాగుతారా మీరు? సమాధానం చెప్పాలి. దీని మీద నువ్వు ఫోకస్ పెట్టాల్సింది పోయి ఈ విధంగా రైతాంగాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అధికారులు చూడండి ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఎట్లా బ్యాంకులు వచ్చి పీడ్స్గా తింటా ఉన్నారు. నువ్వు రేవంత్ రెడ్డి చెప్పిండు, నువ్వు మోడీ చెప్పిండు, నువ్వు కేసీఆర్ చెప్పాడు, నువ్వు కొను, నువ్వు కట్టాల్సిందని చెప్పేసి బ్యాంకు వచ్చి ఆడ కూర్చున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి రైతు? అప్పు కట్టాలనా, సావాలనా, బతకాలనా, లేకపోతే నువ్వు చెప్పినటువంటి ముచ్చట్లిని ఇంకా వస్తాయని చూసుకుంటా కూర్చోవాలనా? ఇదే రాధాకృష్ణ టీవీలో కూర్చొని, ఏబీఎన్ ఆంధ్రకృష్ణ రాధాకృష్ణ టీవీలో కూర్చొని ఏం చెప్పిండు? జనవరి 6 కల్లా మేము రైతు రుణమాఫీ మీద ఒక క్లారిటీ వచ్చేస్తాం, మొత్తం పీకేస్తాం, పొడి చేస్తాం, కట్టకట్టేస్తాం అని చెప్పిండు. ఏమైపోయింది అది? ఎంతవరకు వచ్చింది? ఈ విధంగా ఉందన్నమాట కథ. ఇట్లా వచ్చి ఇబ్బందులు పెడతా ఉంటే కనీసం దీని గురించి మాట్లాడతలేరు.
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా? అది గవర్నమెంట్ ఇప్పుడు.
కాదు సార్, ఈ సంవత్సరం 2,000 మిత్తి కట్టాలా? అప్పుడేమో కట్టలేకుంటారు, ఇప్పుడేమో కట్టండి కట్టండి అంటే పానం తీస్తారు. కాదు సార్, కరెక్టా కదా? కట్టండి అంటే ఏం చేస్తారు?
చూడు ఎట్లా ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారో చూడండి. ఈ రకంగా ఇబ్బందులు పెడతా ఉంటే రేవంత్ రెడ్డి గారు నిమ్మలంగా కూర్చొని ఏం చెప్తా ఉన్నారు వారు? ఇట్లా ఈ రకమైనటువంటి ఇబ్బందులు తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటా ఉంటే గిట్లా తాగుతేందుకు నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి చేతగాని సవట దద్దమ్మ సర్కార్ ఏదన్నా ఉంది అంటే రేవంత్ రెడ్డి సర్కారే. తాగుతందుకు నీళ్లు ఇయ్యరా నాయన మీరు? తాగుతందుకు నీళ్లు, కుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి చేతగానోడిగా మీరు పాలిస్తే ఏంది, పాలించకపోతే ఈ రాష్ట్రాన్ని? మీరు ఎందుకు ఇక ముఖ్యమంత్రి పదవి దేనికోసం? నీకు అది నీ కక్షపూరిత రాజకీయాల కోసమా? దేనికోసం? చేతగానప్పుడు పొడుగు పొడుగు మాటలు చెప్పొద్దు, చెప్పినప్పుడు మాట మీద నిలబడి కట్టుబడి సరే రూపాయి చేస్తున్న కాడ కనీసం పావులనో శారాలనో ఆటాలనో చేసి ప్రజలకు ఇయ్యాల కాదమ్మా రేపు చేస్తాము ఎల్లుండి చేస్తామని చెప్పాలి. అది వేయకుండా మీరు ఓరి తెచ్చుకోపోర్రి, ఉరుకుర్రి, వెంటనే ఉరుకుర్రి, బ్యాంకుల కాడుకో 2-2 లక్షలు తెచ్చుకోపోర్రి, నేను వచ్చి కట్టకడతా, నేను మొత్తం కట్టకట్టి పెట్టినా, నా జూబ్లీహిల్స్ నా ఇల్లు నా బంగ్లా అమ్మి నేను కడతా అని చెప్పేసి ఆ రోజు పొడుగు పొడుగు మాటలు చెప్తివి. నీ మాటలు నమ్మి ఇట్లా రైతాంగం పోయి అన్ని అప్పులు తెచ్చుకుని ఇప్పుడు నువ్వు ఆ అప్పు ఇవ్వకపోతే రైతు బంధు కూడా చక్కగా ఇస్తాను టైంకి ఇవ్వకపోతే, ఆ రైతు బంధు అని ఇస్తే ఆ అప్పుకో సప్పుకో మిత్తికో దేనికో దానికి గట్టి సద్దురు.